Hi friends, welcome to our channel. Friends, మనకి కొత్తగా వ్యవసాయ శాఖలో పర్మనెంట్ అటెండర్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ముందే చెప్తున్నాను, చాలా తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోలో అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను, జాగ్రత్తగా చూసి అప్లికేషన్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఎందుకంటే ఎలాంటి latest Jobs పడినా సరే మీకు వెంటనే ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా ఫస్ట్ కామెంట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ నోటిఫికేషన్ లింక్ కూడా కింద ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే ఇందులో మనకి రెండు రకాల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఒకటి వచ్చేసరికి ఫార్మ్ మేనేజర్, దీనికి డిగ్రీ బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇక రెండోది వచ్చేసరికి సపోర్టింగ్ స్టాఫ్, దీనికి ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ పాస్ అయినా సరే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీకు సెవెంత్ సిపిసి బేస్ చేసుకుని మీకు శాలరీ అయితే ఉంటుంది. చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది. అన్ని రకాల డి అవ అలవెన్సెస్ కలుపుకొని మీకు మంచి శాలరీ అయితే ఉంటుంది. పర్మనెంట్ పోస్టులు కనుక చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది. సపోర్టింగ్ స్టాఫ్లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఇక ఫామ్ మేనేజర్లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పోస్టులు తక్కువగా ఉన్నాయనేసి చాలామంది అప్లై చేసుకోరు. ఇదే చాలా మంది చేసే మిస్టేక్. కానీ అలాంటి తప్పు ఎవరు చేయొద్దు, ఎందుకంటే చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు. ఇక ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఫామ్ మేనేజర్కి అయితే థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఎయిటీన్ నుండి థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక సపోర్టింగ్ స్టాఫ్ అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో బేస్ చేసుకుని ఉన్న పోస్ట్ వచ్చేసరికి సపోర్టింగ్ స్టాఫ్, దీనికి eighteen to twenty five years ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన నుండి థర్టీ డేస్ వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో చేసుకోవడానికి వీలుండదండి, మీకు ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ని నింపి దానికి కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేసి పోస్ట్ ద్వారా మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా ఈ వీడియోలో చెప్తాను, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, ఏ డీటెయిల్స్ ఫిల్ చేయాలి అనేది ప్రతిదీ కూడా చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు దయచేసి.
ఎందుకంటే మీరు చేసిన తప్పుకి మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు దయచేసి. ఇక మీరు మీ యొక్క అప్లికేషన్ని ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట, బై పోస్ట్ ద్వారా ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి. రైట్, ఇక ఎలా అప్లై చేయాలి అనేది కనుక చూసినట్లయితే మీకు ఈ అప్లికేషన్ ఫామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా ఫస్ట్ కామెంట్లో కామెంట్ బాక్స్ ఓపెన్ చేశాక ఫస్ట్ కామెంట్లో మీకు ఇది పిన్ చేసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకున్నాక మీకు ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క ఫోటో అయితే అతికించాల్సి ఉంటుంది. ఫోటో అతికించాక ఇక్కడ క్రాస్గా అయితే సిగ్నేచర్ చేయాలి. ఫోటో పైన కొద్ది సిగ్నేచర్ అనేది కొద్ది బయట, అలాగే కొద్దిగా ఫోటో పైన క్రాస్గా అయితే సిగ్నేచర్ చేయాలి. చేశాక ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి మీ యొక్క name, first name, sir name, ఒకవేళ మిడిల్ నేమ్ ఉంటే మిడిల్ నేమ్ కూడా రాయాలి. అది కూడా బ్లాక్ లెటర్స్లో మాత్రమే రాయాలి, అంటే క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. గుర్తుంచుకోండి, ప్రతిదీ కూడా క్యాపిటల్ లెటర్స్లో మా లెటర్స్లో మాత్రమే రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క కరస్పాండింగ్ అడ్రస్ అన్నమాట, అంటే మీ యొక్క డోర్ నెంబరు, మీ యొక్క విలేజు, తహసీలు, డిస్టిక్, స్టేటు, ఇలా ప్రతిదీ కూడా మెన్షన్ చేయాలి అడ్రస్లో. నెక్స్ట్ మీ యొక్క phone number, telephone number, next mobile number అడుగుతున్నాడు. Next email, date of birth, ఇలా ప్రతిదీ కూడా ఇచ్చేయండి. నెక్స్ట్ ఏజ్, అంటే ఈ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి, అంటే లాస్ట్ డేట్ నుండి మీ డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ birth నుండి లాస్ట్ డేట్ వరకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉంటుంది అంటే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ అయిందని అనుకున్నట్లయితే వచ్చే నెల ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా టైం ఉంది. అంటే వచ్చే నెల ట్వంటీ ఫిఫ్త్ వరకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని క్యాలిక్యులేట్ చేసుకోండి. అప్పటి వరకు ఎంతవరకు ఉందో అంతవరకు కూడా క్యాలిక్యులేట్ చేసుకొని మీ యొక్క ఎన్ని డేసు, ఎన్ని మంత్స్, ఎన్ని ఇయర్స్, ఓకేనా, ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఇక్కడ రాయాల్సి ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది కదా. నెక్స్ట్ జెండర్, మేలా ఫిమేలా మెన్షన్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క కేటగిరీ, క్యాస్ట్, ఎస్టీయా, ఎస్సీయా, ఓబీసీయా, ఇలా ప్రతిదీ కూడా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, మీరు అప్లై చేస్తున్న పోస్ట్ సంబంధించి ఏ క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ క్వాలిఫికేషన్ని ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. ఒకవేళ మీరు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేస్తున్నట్లయితే మీరు name of the examination tenth class అంటే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ పెట్టి నెక్స్ట్ బోర్డు బోర్డు రాయాల్సి ఉంటుంది, S S C board. Next subject subjects రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్లాస్ గ్రేడ్ పర్సంటేజ్, మీరు ఎంత పర్సంటేజ్తో పాస్ అయ్యారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, స్పెషలైజేషన్ ఏంటి అనేది కూడా ప్రతిదీ కూడా మెన్షన్ చేయాలి ఇక్కడ. రైట్. నెక్స్ట్ ఇంకా ఎక్స్పీరియన్స్ ఇంక్లూడింగ్ ప్రెజెంట్ పోస్ట్. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ని కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఉన్నట్లయితే పెట్టండి, లేదంటే లేదు. ఇక మనకి అప్లికేషన్ ఫీ, అప్లికేషన్ ఫీ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. అంటే యూఆర్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. మిగిలిన ఎస్సీ ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్స్ వాళ్ళకి మాత్రం అప్లికేషన్ ఫీ అయితే లేదు. కాబట్టి చూసుకుని అయితే పెట్టండి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేవి మీరు డీడీ తీయాల్సి ఉంటుంది అన్నమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎవరికైతే అప్లికేషన్ ఫీజు ఉంటుందో వారందరూ కూడా మీ మీకు దగ్గరలో ఉన్న నేషనలైజ్డ్ బ్యాంక్కి వెళ్ళి మీరు ఈ పేరు మీద అయితే డీడీ తీసి ఆ డీడీ తీసిన రిసిప్ట్పై మీకు డీడీ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబరు, బ్యాంకు డేట్ మెన్షన్ చేసి ఆ డీడీ కాపీని కూడా మీరు అప్లికేషన్తో పాటుగా అటాచ్ చేసి పోస్ట్ ద్వారా పంపించాలి. రైట్. నెక్స్ట్ డేట్, మీరు అప్లై చేస్తున్న డేట్ అయితే వేయాలి. నెక్స్ట్ మీరు అప్లై చేస్తున్న ప్లేస్ ఏంటి, ఆ ప్లేస్ నేమ్ కూడా రాయాలి ఇక్కడ. Next signature of the applicant అంటే మీ యొక్క నేము, అలాగే నేమ్ ఆఫ్ the applicant, మీ యొక్క సిగ్నేచర్, మీ యొక్క పేరుని అయితే రాయాలి. రైట్. రాసాక మీ యొక్క అప్లికేషన్ ఫామ్కి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి అన్నీ కూడా అటాచ్ చేసి ఏజ్ ప్రూఫ్ కింద మీ యొక్క tenth class marks memo xerox, అలాగే మీ యొక్క tenth class marks memo xerox అనేవి ఏజ్ ప్రూఫ్కి అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆ మార్క్స్ మెమో జెరాక్స్, అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, ఓబీసీ అంటే ఓబీసీ, లేదంటే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ ఉంటే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేటు, ఇలా మీకు సంబంధించినటువంటి ప్రతి సర్టిఫికేట్ యొక్క జెరాక్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది అన్నమాట. ఇక వీటన్నిటినీ కూడా ఒక ఎన్వలప్ అయితే ఎన్వలప్లో పెట్టేసి ఎన్వలప్ పైన, అంటే మీకు ఈ ఎన్వలప్ అనేది ఈ విధంగా ఉన్నట్లయితే ఎన్వలప్ పైన application for the post of అని ఈ విధంగా రాసి ఇక్కడ ఈ డాష్లో మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారు ఆ పోస్ట్ నేమ్ అయితే రాయాలి. రాసాక ఇక్కడ టు అని పెట్టి ఈ అడ్రస్ అయితే రాయాలి, ఈ అడ్రస్ రాయాలి టు అని పెట్టి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రమ్ అని పెట్టి మీ యొక్క అడ్రస్ అయితే రాయాల్సి ఉంటుంది అన్నమాట. ఓకేనా? అంటే మీ యొక్క name, village, door number, district, state, pin code, mobile number, email I D, ఇలా మీ యొక్క ఫ్రమ్ అడ్రస్ అయితే రాయాల్సి ఉంటుంది. రాసేసి స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీ యొక్క మీ యొక్క అప్లికేషన్ని పోస్ట్ ద్వారా ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుందన్నమాట.
రైట్, ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోండి. క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా. చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ మంది అప్లై చేసుకుంటారు. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు జస్ట్ ఒక ఎగ్జామినేషన్ ద్వారా అయితే మీకు ఈ ఈ జాబ్స్ని అయితే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇక అంతేనండి video. Thank you, thanks for watching. జై హింద్.